రాజమండ్రిలో స్వాతంత్ర సమరయోధురాలు పాలకోడేటి శ్యామలాంబ నూట ఇరవై మూడవ జయంతి కార్యక్రమం నిర్వహించారు.
మూడు తరాలుగా స్వాతంత్ర సమరయోధుల కుటుంబంగా రాజమండ్రి నగరాన్ని పాలకోడేటి కుటుంబం ఎంతో ప్రభావితం చేసిందని ఆంధ్రకేసరి యువజన సమితి కన్వీనర్ మాదిరాజు శ్రీనివాస్ అన్నారు. నగరంలో వేలాది మంది ఖాతాదారులతో నడుస్తున్న ఇన్స్పైట్ కోఆపరేటివ్ బ్యాంకును పాలకోడేటి కుటుంబం స్థాపించారని తెలిపారు. స్వాతంత్ర సమరయోధురాలు పాలకోడేటి శ్యామలాంబ నూట ఇరవై మూడవ జయంతి కార్యక్రమం గురువారం నాడు స్వాతంత్ర సమరయోధుల పార్కులో జరిగింది. సమితి పూర్వాధ్యక్షులు దేశరెడ్డి బలరాం నాయుడు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో మాదిరాజు శ్రీనివాస్ మాట్లాడుతూ ఒకేసారి రెండు వార్డుల్లో గెలిచి కౌన్సిలర్గా పాలన అందించిన ఘనత పాలకోడేటి కుటుంబానికే దక్కుతుందని పేర్కొన్నారు. పాలకోడేటి సూర్యప్రకాశ్రావు, పాలకోడేటి గురుమూర్తుల ఆధ్వర్యంలో రాజమండ్రికి ఎంతో సేవ జరిగిందన్నారు. స్వాతంత్ర సమరయోధురాలిగా శ్యామలాంబ జైలు జీవితం అనుభవించారని తెలిపారు. పాలకోడేటి ఐదవ తరం సభ్యులు శివేంద్ర, రమణకుమార్లు ఆమె విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. భారత వికాస్ పరిషత్ పూర్వ అధ్యక్షులు పివిఎస్ కృష్ణారావు, సమితి సభ్యులు ఆర్ సాయిబాబా, సునీల్ గౌతమ్, బ్రాహ్మణ సంఘ జిల్లా నాయకులు ఎన్ జయకృష్ణ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.